హలో చెప్పమ్మా.
బాబు ఎక్కడున్నావురా?
దగ్గరలోనే ఉన్నానమ్మా. కాకినాడకి ఇంకో 2-3 గంటల్లో వచ్చేస్తా. అయినా నేను వచ్చేది హైదరాబాద్ నుంచి అమ్మా. నా మేనకోడలు ఓనీల్ ఫంక్షన్కి రాకుండా ఉంటానా చెప్పు?
సరే వచ్చేరా, నీకు కూడా పెళ్లి సంబంధం చూసేస్తాను.
అప్పుడే పెళ్ళెందుకమ్మా? సరే నేను వచ్చాక చూద్దాంలే.
సరే.
బాయ్.
హా.
వీడు ఎక్కడున్నాడో ఏమో.
హలో చెప్పరా.
బావా ఎక్కడున్నావు?
ఆన్ the వేరా.
నా కారు వేసుకొస్తున్నావా, నీ కారు వేసుకొస్తున్నావా?
నీ కారే వేసుకొస్తున్నాను రా, చెప్పావుగా తీసుకుని రమ్మని.
అదేలేరా, ఇంటికాడ చిన్న చిన్న పనులు ఉన్నారా, అందుకోసమే నేను కారు వేసుకురమ్మని చెప్పాను. సరే వచ్చాక కాల్ చేయి.
సరే నేను టోల్గేట్ దగ్గర ఉన్నా, వచ్చాక కాల్ చేస్తా.
ఓకే బా.
బాయ్.